సర్జరీ చేస్తున్న డాక్టర్ మీరా గుప్తాని అభయ్ కీన్గా అబ్జర్వ్ చేస్తాడు. రాధిక సాయంతో అభయ్కి దొరకకుండా సమీరా తప్పించుకుంటుంది. డాక్టర్ మీరా గుప్తా కోసం వెతుకుతున్న సెక్యూరిటీ గార్డ్స్కి సమీరా కనిపిస్తుంది. చెర్రీని సమీరా సూట్లో చూసిన సన్నీ వాళ్ల సూట్కి తీసుకెళ్తాడు. సూట్లోకి వెళ్ళాక కొత్త గేమర్ తనని ఎలా ఇబ్బంది పెట్టాడో చెబుతూ చెర్రీ వంక చూశాడు సన్నీ. చెర్రీ ఏదో ఆలోచిస్తూ తను చెప్పేది వినడం లేదని అర్థమవడంతో సన్నీ మాట్లాడడం ఆపి చెర్రీ దగ్గరకు వచ్చాడు. ఏం చెర్రీ అలా ఉన్నావు, ఒంట్లో బాలేదా అని అడిగాడు. గేమ్ ఆడడం ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్న చెర్రీకి సన్నీ ప్రశ్నలో తనకి కావాల్సిన ఆన్సర్ దొరికింది. కాని ఒంట్లో ఎక్కడ బాలేదని చెప్తే సన్నీ నమ్ముతాడా అని కాసేపు ఆలోచించాడు. కడుపు నొప్పైతే బెటర్ అని, అవును బాబాయ్ కడుపు నొప్పి అని కడుపు మీద చేయి వేసుకున్నాడు. అరే మరి చెప్పవే, నొప్పి చాలా ఎక్కువగా ఉందా, టాబ్లెట్ వేసుకుంటావా అని అడిగాడు సన్నీ. టాబ్లెట్ పేరు విని చెర్రీ కంగారు పడ్డాడు. ఎక్కడ సన్నీ తనతో బలవంతంగా టాబ్లెట్ వేయిస్తాడో అని. లేదు బాబాయ్, నాకు నొప్పి కాస్త తగ్గినట్టే ఉంది, టాబ్లెట్ వద్దు అని అన్నాడు. చెర్రీ టెన్షన్ పడడం చూసి, సరే అయితే కాసేపు పడుకో, నీ నొప్పి తగ్గాకే గేమ్ ఆడదాం అని అన్నాడు సన్నీ. ప్రస్తుతానికి గండం గట్టెక్కినట్టు చెర్రీ తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. అలా కడుపు మీద చేయుంచుకొనే కాట్ వరకు నెమ్మదిగా వెళ్లి దానిమీద ఎక్కి పడుకున్నాడు. సన్నీ చెర్రీ దగ్గరకు వెళ్లి ఫీవర్ ఉందేమో అని నుదుటిపైన చేయి వేసి చూశాడు. టెంపరేచర్ లేకపోవడంతో, చలేస్తుందా, దుప్పటి కప్పనా అని అడిగాడు. చెర్రీ తల ఊపడంతో తనపై దుప్పటి కప్పి ఏసీ తగ్గించాడు. చెర్రీ పడుకున్నాడు కాని తన మైండ్ షార్ప్గా పనిచేస్తుంది. మంచం మీద నుండి దిగితే బాబాయ్ నన్ను గేమ్ ఆడమని అడుగుతాడు. అలాగని ఎక్కువసేపు పడుకుంటే డాడీ రాగానే నాకు బాలేదని చెప్పేస్తాడు. డాడీ హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడ టాబ్లెట్సే కాకుండా ఇంజెక్షన్ కూడా చేయొచ్చు అని ఆలోచించాడు. చెర్రీకి తను గొప్ప ఆపదలో చిక్కుకున్నట్టు అనిపించింది. స్వీటీకి మెసేజ్ చేద్దామన్నా ట్యాబ్ స్టడీ రూంలో ఉంది. ఇలా ఆలోచిస్తూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. చెర్రీ నిద్రపోయాడని తనకి డిస్టర్బెన్స్ కాకూడదని సన్నీ రూంలోకి వెళ్లి తలుపేసుకున్నాడు. సన్నీ బయటికి వస్తాడేమో అని కాసేపు వెయిట్ చేసిన చెర్రీ ఇక అటు నుండి ఏ శబ్దం లేకపోవడంతో మెల్లగా కార్ దిగి అలాగే అడుగులో అడుగు వేసుకుంటూ మెయిన్ డోర్ వరకు వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసి వెనక్కి తిరిగి సన్నీ రూం వైపు చూశాడు. సన్నీ బయటికి రావడం లేదని కన్ఫర్మ్ అవడంతో కారిడార్లోకి అడుగుపెట్టాడు. ఇక డోర్ క్లోజ్ చేయకుండా వదిలేసి పక్క సూట్ దగ్గరకు వెళ్లి తలుపు మీద టక్ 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 మని కొట్టాడు. లోపల సోఫాలో కూర్చొని ఆడుకుంటున్న స్వీటీ లేచి తలుపు తీసింది. చెర్రీ తనని దాటుకొని లోపలికి వచ్చి తలుపు వేశాడు.
బాబాయ్ నన్ను గేమ్ ఆడమంటున్నాడు. నేను కడుపు నొప్పని చెప్పి పడుకున్నాను. తను లోపల గదిలోకి వెళ్ళాడు, నేను ఇటు వచ్చేశాను అని ఆపకుండా చెప్పాడు. స్వీటీకి మొత్తం అర్థమవడంతో, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తాను అని చెప్పి కారిడార్లోకి వచ్చి 4 అడుగులు వేసింది. ఇంతలో సన్నీ ఎదురుగా వస్తూ కనిపించాడు. తను స్వీటీని చూసి, అనుకున్నా నీది దొంగ నొప్పని, బయట తిరగడానికి ప్లాన్ వేశావు కదా, నిజం చెప్పనా, ఎప్పుడూ ఇలా రూంలో ఉండడం నీకే కాదు నాకు బోరింగానే ఉంది. ఈ వీకెండ్ మీ డాడీ ఫ్రీగా ఉంటే ఎటన్నా అవుటింగ్ ప్లాన్ చేద్దాం, ఓకేనా అని అన్నాడు. డాడీతో అవుటింగ్ అన్న మాట విని స్వీటీ ఫేస్ వెలిగిపోయింది. వెళ్దాం, నేను డాడీని అడుగుతాను అని అంటూ ఆ హుషారులో తను చెర్రీలా ఉండాలని ఓ నిమిషం మర్చిపోయింది. కాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి హాప్ చేస్తూ నడిచింది. సన్నీ స్వీటీ నడకను చూసి, చెర్రీలో నిజంగానే చాలా మార్పు కనిపిస్తోంది. ఒక్కోసారి చాలా తేడాగా బిహేవ్ చేస్తున్నాడు. అపరిచితుడు మూవీలో మాదిరి వీడిలో కూడా స్ప్లిట్ పర్సనాలిటీ ఉందేమో అని అనుకున్నాడు. చెర్రీ చేయి పట్టుకొని సూట్ లోపలికి వెళ్తూ తన డ్రెస్ వంక చూశాడు. సన్నీ తన డ్రెస్నే పరీక్షగా చూడడంతో స్వీటీ గతుక్కుమంది. వీడు చిత్రంగా డ్రెస్సులు కూడా మాటిమాటికి మార్చేస్తున్నాడు. వీడిలో అపరిచితుడు లక్షణాలు బాగా పెరిగిపోకముందే జాగ్రత్త పడాలి. సాయంత్రం అన్నయ్య వచ్చాక చెర్రీ గురించి మాట్లాడతాను అని అనుకున్నాడు సన్నీ. మరోవైపు సెక్యూరిటీ గార్డ్ సమీరాని తీసుకొని అడ్మిన్ బిల్డింగ్కి వచ్చారు. అక్కడ ఆఫీస్ రూంలో ఆమెను కూర్చోమని చెప్పాడు. ఏసీ రూమ్ కావడంతో డోర్ దగ్గరకు వేసి బయట నిలబడ్డాడు. సమీరా అక్కడ టేబుల్ ముందు ఉన్న ఒక చైర్లో కూర్చొని ఎవరు వస్తారా అని వెయిట్ చేస్తోంది. దాదాపుగా 6 గంటలుగా ఆపరేషన్ టేబుల్ ముందు నిలబడి ఉన్న సమీరా రిలాక్స్డ్గా కూర్చునే అవకాశం రావడంతో మెల్లగా నిద్రలోకి జారుకుంది. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. ఉన్నట్టుండి సమీరకు మెలకువ వచ్చింది. గబుక్కున లేచి చైర్లో సర్దుకొని కూర్చుంటూ ఎదురుగా చూసింది. అక్కడ అభయ్, డాక్టర్ శశిధర్ కూర్చొని ఉన్నారు. అభయ్ ఎప్పటిలా పరిశీలనగా, శశిధర్ ఆశ్చర్యంగా ఆమె వంక చూస్తున్నారు. వాళ్లను చూసి సమీర షింక్ అయింది. అభయ్ మాట్లాడతాడని తన వంక చూశాడు శశిధర్. అభయ్ సమీర వంక సూటిగా చూస్తున్నాడు కానీ అతనిలో ఎలాంటి చలనం లేదు. దానితో డాక్టర్ శశిధర్ తన అడ్మిన్ రోల్ ఫుల్ఫిల్ చేయాలని సమీర వైపు తిరిగి, madam, we need an explanation అని సాఫ్ట్గా అడిగాడు. సమీర ఏదన్నా చెప్పబోయేలోపు అభయ్, let her go అని అంటూ చైర్లోంచి లేచాడు. ఇక ఎంట్రన్స్ గేట్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఓ బెంచ్ మీద కూర్చొని రాధికకి కాల్ చేసింది. సమీర కాల్ కోసం టెన్షన్గా వెయిట్ చేస్తున్న రాధిక వెంటనే లైన్లోకి వచ్చింది.
మేడం, I okay?
అని ఆందోళనగా అడిగింది. I'm okay అని అంది సమీర.
ఇక్కడ ట్రెస్ పాసర్ ఎవరో దొరికారని, అది మీరు కాకూడదని ప్రే చేస్తున్నా. ఇంతలో మీ కాల్ వచ్చింది.
అని అంది. సమీర కూల్గా నవ్వి, నేను వాళ్ళకి దొరికిపోయింది నిజమే. నన్ను అడ్మిన్ బిల్డింగ్కి తీసుకెళ్లారు. అక్కడికి అభయ్, డాక్టర్ శశిధర్ వచ్చారు. కానీ నన్ను ఏమీ అడగకుండానే బయటికి పంపేశారు అని అంది.
గుడ్ గాడ్ మేడం, ఈ నైట్కి మేము రిటర్న్ అవుతున్నాం. మామూలుగా రేపు వెళ్దామనుకున్నాం, కానీ ఇంకా ఇక్కడ ఉండడం అంత మంచిది కాదనిపించింది. షెడ్యూల్ ప్రిపోన్ చేశాను. మన టీం కూడా ఓకే చేశారు. మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు మేడం? మీ హ్యాండ్ బ్యాగ్ నా దగ్గరే ఉంది, అది తెచ్చిస్తాను.
అని అంది రాధిక. సమీర తనని హాస్పిటల్ ఎంట్రన్స్ గేట్ దగ్గరకు రమ్మని ఫోన్ పెట్టేసింది. ఈరోజు చాలా హెక్టిక్గా ఉంది. ఏదైతేనే తులసి అత్త సర్జరీ సక్సెస్ అయింది. I'm sure తను ఈజీగానే రికవరీ అవుతుంది. పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఏర్పాట్లు కూడా చేశారు కాబట్టి ఇక వరి అవ్వాల్సిన అవసరం లేదు అని అనుకుంది. కాసేపటికి రాధిక అక్కడికి వచ్చింది. సమీరను చూసి రిలీఫ్ ఫీల్ అయ్యి తనని హగ్ చేసుకుంది. మేడం, ఈరోజు దొరికిపోయామనుకున్నా. పాపం అభయ్ సార్ మీకోసం ఎంతో వెతికారు. సర్జరీ జరుగుతున్నంతసేపు ఎటూ వెళ్లకుండా థియేటర్ దగ్గరే ఉన్నారు. చివరికి మీరు కనబడకపోయేసరికి సెక్యూరిటీ వాళ్లని పిలిచి థియేటర్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసి మరీ అందరినీ చెక్ చేశారు అని అంది. అవునా అన్నట్టు కళ్ళు పెద్దవి చేసి చూసింది సమీర. ఆమె క్యూట్ ఎక్స్ప్రెషన్ చూసి రాధికకి నవ్వు వచ్చింది. అవును మేడం, నేను రూంలోంచి రావడం చూసి మీకోసం అడిగారు. మీరు ఆ రూంలో ఉన్నారేమో అని కూడా చూశారు. కానీ నాకొక డౌట్, ఆయన ఇంకాస్త గట్టిగా ట్రై చేస్తే మిమ్మల్ని పట్టుకోవడం పెద్ద కష్టం కాదు. మనం తీసుకొచ్చిన డాక్టర్స్ని అడిగినా మీ గురించి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ దొరికేది. బహుశా ఆయన మిమ్మల్ని సాఫ్ట్గా డీల్ చేద్దామని అనుకుంటున్నారేమో అని అంది. సమీరకి కూడా అలాగే అనిపించింది. అభయ్ డాక్టర్ మీరాని కలిసి తన గ్రానీ ట్రీట్మెంట్ గురించి రిక్వెస్ట్ చేద్దామని ట్రై చేస్తున్నాడు. ఫోర్స్ చేద్దామని అనుకున్నట్టు ఎప్పుడూ అనిపించలేదు అని అనుకుంది. రాధిక వైపు చూసి ఒక చిన్న ఫేవర్ చేయగలవా అని రిక్వెస్టింగ్గా అడిగింది. చెప్పండి మేడం అని అంది రాధిక. ఇప్పుడు నేను డైరెక్ట్గా హోటల్కి వెళ్ళిపోతాను.
మీరు కాసేపు ఆగి మన టీంతో కలిసి అభయ్ వాళ్ల గ్రానీని చూడండి. డాక్టర్ మీరా అడిగారని చెప్పి ఆ రిపోర్ట్స్ తీసుకుని నాకు పంపండి. కేసుని బట్టి మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవుదాం అని అంది. ఓకే మేడం, మీరు వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేయమంటారా అని అడిగింది. సమీరా నవ్వి తలూపడంతో రాధిక క్యాబ్ బుక్ చేసింది. నేను కనీసం ఒక 10 గంటలు పడుకుంటే గాని ఈ అలసట పోదు అని అనుకుంది సమీర. క్యాబ్ వచ్చాక సమీరను దానిలో ఎక్కించి అది కదిలేదాకా వెయిట్ చేసిన రాధిక తిరిగి స్పెషల్ వార్డు వైపు వెళ్ళింది. సమీర అడ్మిన్ బిల్డింగ్ నుంచి వెళ్ళాక అభయ్ తిరిగి తన గ్రానీ ఉన్న స్పెషల్ వార్డుకి వచ్చాడు. డాక్టర్ మీరా ఈసారి కూడా మిస్ కావడంతో అతనిలో అనుమానాలు మరిన్ని పెరిగాయి. ఇంతకాలం ఎవరికీ అపాయింట్మెంట్ ఇచ్చే వీలు లేక డాక్టర్ మీరా నా రిక్వెస్ట్కి సరిగ్గా రెస్పాండ్ కాలేదనుకున్నా. కానీ ఆమెకి గ్రానీని ట్రీట్ చేసే ఉద్దేశమే లేనట్టుంది. ఆమె నన్ను కావాలనే అవాయిడ్ చేస్తుందా అని నిరాశగా అనుకున్నాడు. అతనికి సమీరా డాక్టర్ మీరాకి దగ్గర పోలికలు ఉండడం గుర్తొచ్చింది. వాళ్ళిద్దరికీ బ్లడ్ రిలేషన్ ఉందనిపిస్తోంది. అందుకే సమీరా మేనత్త సర్జరీకి ఆమె స్పెషల్గా వచ్చిందేమో. సమీరనే డైరెక్ట్గా అడుగుతాను. తన ద్వారా డాక్టర్ మీరాని కలిసే ఛాన్స్ ఉందేమో ట్రై చేస్తాను అని అనుకున్నాడు. ఆ ఆలోచన రావడంతో వెంటనే హోటల్ రాయల్ మౌంటైన్కి బయలుదేరాడు. వాసుకి తనకి జరిగిన అవమానం తలుచుకుంటూ ఇక ఇంటికి వెళ్తానని పట్టుబట్టడంతో తనని కార్లో దింపి వస్తానని గోపాల్ కూడా బయలుదేరాడు. సర్జరీ జరిగినంతసేపు పద్మ స్వాతి దగ్గరే ఉంది. స్టాఫ్ నర్స్ వచ్చి తులసి సర్జరీ సక్సెస్ అయిందని చెప్పేదాకా స్వాతి మనసు మనసులో లేదు. ఆ వార్త విని తేలికగా ఊపిరి పీల్చుకుంది. పద్మ మొహంలో అయితే ఎప్పటిలా ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. వెంటనే సమీరను కలవాలని, తనకి thanks చెప్పాలని స్వాతికి బలంగా అనిపించింది. కాని తన పక్కనే పద్మ ఉండడంతో ఆ ప్రయత్నం మానుకుంది. మరోవైపు రాధిక స్పెషల్ వార్డు ముందు నిలబడి తనతో వచ్చిన డాక్టర్స్ని ఓ 10 నిమిషాలు స్పెషల్ వార్డుకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేసింది. వాళ్ళు వచ్చేలోపు డాక్టర్ శశిధర్కి కాల్ చేసింది. ఆయన లైన్లోకి వచ్చాక, సార్, అభయ్ సార్ వాళ్ళ గ్రాండ్ మదర్ని మా డాక్టర్స్ టీం చూడాలని అనుకుంటున్నారు, మేమక్కడికి వెళ్ళొచ్చా అని పొలైట్గా అడిగింది. ఏ డాక్టర్ అన్నా గ్రానీ ట్రీట్మెంట్ గురించి హోప్ఫుల్గా మాట్లాడతారని ఆమెని వీలైనంత మంది ఎక్స్పర్ట్స్కి చూపిస్తున్నారు. ఇప్పటికే ఆమె రిపోర్ట్స్ని చాలామంది చెక్ చేసి తను రికవరీ అయ్యే అవకాశం తక్కువని తేల్చేశారు. ఆ డాక్టర్స్ న్యూరోసర్జన్స్ కావడంతో డాక్టర్ శశిధర్ వేరే ఆలోచన చేయకుండా అభయ్ వాళ్ళ గ్రానీని చూడ్డానికి పర్మిషన్ ఇచ్చాడు. ఆయనకు ఈ విషయం చాలా చిన్నది అనిపించడంతో అభయ్ దృష్టికి తీసుకెళ్లలేదు.
మరోవైపు గదిలో బందీ అయిన సంజయ్ మానసిక స్థితి గంటలు గడిచే కొద్దీ మరీ బేలగా మారుతుంది. బతకడానికి అన్నీ ఉన్నా మాట్లాడ్డానికి మనిషి లేకపోతే ఎంత దుర్భరంగా ఉంటుందో అతని అనుభవంలోకి వచ్చింది. అంతవరకు తెచ్చిపెట్టుకున్న గాంభీర్యమంతా కరిగి మూసిన తలుపులు ఎప్పుడు తెరుచుకుంటాయి, ఈ నాలుగు గోడల మధ్య నుండి తనకి విముక్తి ఎప్పుడు కలుగుతుందా అని ఎదురుచూస్తున్నాడు. సూట్లో ఉన్న చెర్రీకి చాలా బోర్గా ఉంది. కాని బయటికి వెళ్లలేని పరిస్థితి. మళ్ళీ నేను బయట కనిపిస్తే సన్నీ బాబాయ్కి మా సీక్రెట్ తెలిసిపోతుంది. అప్పుడు స్వీటీ చెప్పినట్టు మా పవర్ పోతుంది అని అనుకున్నాడు చెర్రీ. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీసిన చెర్రీకి డోర్ అవతల సమీర కనిపించింది. తను నీరసంగా ఉండడంతో చెర్రీ ఆమె చేయి పట్టుకొని సోఫాలో కూర్చోపెట్టి ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఆ బాటిల్ చూశాక సమీరకు తను ఎంత డీహైడ్రేట్ అయ్యింది గుర్తుకు వచ్చింది. నిమిషాల్లో ఆ బాటిల్ ఖాళీ చేసి పక్కన పెట్టింది. చెర్రీ వంక నవ్వుతూ చూసింది. ఆమె నిద్రని బలవంతంగా ఆపుకుంటున్నట్టు చెర్రీకి అర్థమైంది. అమ్మా, ఆకలి వేస్తుందా? ఏమన్నా ఆర్డర్ పెట్టనా అని అడిగాడు. హా పెట్టు, నేను స్నానం చేసి వస్తాను అని బాత్రూంలోకి వెళ్ళింది. అమ్మ వచ్చేసింది అని స్వీటీకి మెసేజ్ పెట్టాడు చెర్రీ. అవతలి నుండి ఓకే అని రిప్లై వచ్చింది. సమీరకి స్నానం చేశాక చాలా హాయిగా అనిపించింది. రిలాక్స్డ్గా కాసేపు సోఫాలో అలాగే బాత్రూప్తోనే కూర్చుంది. తనకి నైట్ గౌన్ వేసుకునే ఓపిక కూడా లేదు. టేబుల్ మీద ఆర్డర్ రెడీగా ఉంది. కడుపులో ఆకలి అంతకంటే ఎక్కువగా ఉంది. ఓ 10 నిమిషాలు ఆగి తిందామనుకున్న సమీర అలాగే సోఫాలో నిద్రపోయింది. లోపల గదిలో ఉన్న చెర్రీకి సమీర నిద్రపోవడం కనిపించి తనే లేస్తుందని వెయిట్ చేస్తున్నాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. మామూలుగా అయితే చెర్రీ వెళ్లి డోర్ ఓపెన్ చేసేవాడే. కాని మధ్యాహ్నం జరిగిన అనుభవంతో ఇక తను ఆ డోర్ జోలికి వెళ్లకూడదని డిసైడ్ అయ్యాడు. సమీర కదలకపోవడంతో గదిలో కూర్చొనే అమ్మా అమ్మా అని గట్టిగా పిలిచాడు. దానితో ఉలిక్కిపడి నిద్రలేచింది. ఎవరో డోర్ కొడుతున్నారు చూడు అని అన్నాడు. ఎందుకన్నా మంచిదని తన గది డోర్ దగ్గరికి వేశాడు. సమీర అలాగే నిద్రలో తూగుతూ వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా అభయ్ నిలబడి ఉండడంతో ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. దెబ్బకి నిద్రమత్తు వదిలి అలా అభయ్నే చూస్తూ నిలబడిపోయింది. అభయ్ సమీరతో ఏమంటాడు? చెర్రీకి కొత్తగా వాళ్ళ అమ్మ గురించి ఏ నిజాలు తెలుస్తాయి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.